ఓం శ్రీ సత్యనారాయణ స్వామికి జై. ఈ కథలు అయితే 5 కథలు ఉంటాయి. నేను మధ్యలో వెళ్ళిన వ్రతానికి కొంచెం స్టోరీ అయితే వినండి, అయ్యగారు చెప్తుండు కథలయ్యి.
లోకములలో దుర్లభమైనటువంటిది, పుణ్యప్రదమైనటువంటిది సత్యదేవుని యొక్క వ్రతం ఒకటి ఉన్నది. ఈ వ్రతం కనుక చేసినట్లయినా దుఃఖ శోకాలన్నీ కూడా నశిస్తాయి, ధనధాన్యాది సంపత్తులు కలుగుతాయి, స్త్రీలకు సౌభాగ్యము సంతానం కూడా కలుగుతుంది. ఎవరు ఏ కోరికతో వ్రతం చేస్తారో ఆ కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని తిథి వార నక్షత్రాదులతో నిమిత్తం లేకుండా ఏ రోజైనా కూడా భక్తి శ్రద్ధలతోటి ఆచరించాలి. వ్రతానంతరమందు బాగుగా పడినటువంటి అరటిపళ్ళు, గోధుమలు, పాలు, పంచదార, సుగంధ ద్రవ్యములతో ప్రసాదమును తయారు చేసి ఆ దేవునికి నివేదన చేసి బ్రాహ్మణులకు బంధువులకు భోజనాలు పెట్టి దక్షిణ తాంబూలములు ఇచ్చి గౌరవించి తరువాత మాటి మాటికి ఆ సత్యదేవుని కొనియాడుచూ వారి వారి ఇండ్లను గూర్చి వెళ్ళవలను.
ఈ వ్రతం చేసినప్పుడు ప్రసాదం అయితే మనం తీసుకోవాలి, కథ వినాలి.
ఈ ప్రకారంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని పూర్తి చేస్తారో అట్టి వారంతా కోరిన కోరికలను అనుభవించి జీవితాంతమన మోక్షమును చెందగలరని వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు నారదునకు తెలిపిన వారాయను. ప్రథమోధ్యాయ గోవిందా. భిక్షాటన చేస్తుండగా వేద బ్రాహ్మడు భిక్షము లభింపక అతి విచారంతో తిరుగుచుండగా ఆ బ్రాహ్మణుడి యందు భగవంతునకు దయగలిగి సత్యనారాయణ స్వామి వారే ఒక ముసలి బ్రాహ్మణ వేషము ధరించి ఆ వేద బ్రాహ్మడికి ఎదురుగా వెళ్ళి, బ్రాహ్మణుడా, సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేయవయ్యా, నీకుండబడే దారిద్ర్యము దుఃఖము తొలగిపోతుందని చెప్పి వ్రతం చేసే విధానం యావత్తు చెప్పి అక్కడనే మాయమైపోయాడు. తర్వాత ఈ వేద బ్రాహ్మడు చాలా సంతోషించి ఆ వ్రతాన్ని రేపు చేస్తానని తన ఇంటికి వెళ్ళి రాత్రి తెల్లవారులు నిద్రమాని భగవన్నామస్మరణ చేస్తూ ఉదయాన్నే లేచి నిత్యకృత్యములని కూడా నెరవేర్చుకుని భిక్షపాత్రను చేతబట్టి, సత్యదేవా, ఈ రోజు భిక్షమెత్తగా ఎంత ధనమైతే సంప్రాప్తమవుతుందో ఆ ధనం చేతన యొక్క వ్రతం చేస్తానని భగవంతుని గురించి ప్రార్థన చేసి భిక్షనిమిత్తమే కాశీపట్టణాన్ని వెళ్ళగా భగవంతుని యొక్క దయచేత బ్రాహ్మడికి ఏ ఇంటి వెళ్ళినప్పటికీ కూడా లేదనకుండగా విశేషంగా భిక్ష ఇచ్చారు. ఆ భిక్ష చేతన బ్రాహ్మణ వ్రత సామగ్రి సమకూర్చుకునే శక్తి కొలది వ్రతం చేశాడు.
ఇట్లనైనా వీళ్ళు నన్ను మళ్ళీ కథ చేసుకుంటారా వీళ్ళకి ఇట్లా అని పరీక్షలు పెడతాడనమాట.
ఈ వ్రతం చేయడం వల్ల బ్రాహ్మడికి సమస్త సంపదలు కలిగాయి. అదలిగాయతో బ్రాహ్మణుడు ప్రతి మాసమందు విడవకుండగా ఈ వ్రతం చేస్తూనే ఉన్నాడు.
వాళ్ళు ఇక ఈ పరీక్షలు పెట్టినా సరే స్వామి నాకు ఇక ఒక కథ ఇట్లుంటే వెళ్తారనమాట వాళ్ళు, వాళ్ళ భార్య వాళ్ళ కూతురు.
ఈ రీతిగానే ఒక ఏకాదశి రోజున భక్తితో వ్రతం చేస్తుండగా ఆ సమయంలో కట్టెలమ్ముకుని జీవించే పేదవాడు దాహంతో కూడుకున్న వాడై ఆ వీధినే పోతూ బ్రాహ్మణుడు చేసినటువంటి వ్రతాన్ని చూచి ఆ బ్రాహ్మణుడి వల్ల ఈ సత్యదేవుని యొక్క వ్రత వృత్తాంతమంతా తెలుసుకుని మరునాడు తన కట్టెలమ్మగా వచ్చిన ధనం చేత ఈ సత్యదేవుని యొక్క వ్రతం చేశాడు.
వెళ్తే అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ ప్రసాదం తీసుకుంటుంది అనమాట, వాళ్ళ కూతురు తీసుకోకుండా వెళ్ళిపోతుందంట.
ఈ వ్రతం చేయడం వల్ల బ్రాహ్మడు కట్టెలమ్మేవాడు కోరిన కోరికలను అనుభవించి జీవితాంతమున మోక్షమునే చెందినారు. ద్వితీయోధ్యాయ గోవింద. మహారాజు ఒక రోజున తన భార్యతో కలిసి ఒక నదీ తీరంలో వ్రతం చేస్తుండగా ఆ సమయంలో సాధువు అనే పేరు గల షావుకారు వ్యాపారం కోసమై పడవ నిండా ధనం వేసుకుని ఆ నది మీదుగా పోతూ నదీ తీరంలో మహారాజు చేస్తున్న వ్రతాన్ని చూచి సంతానం లేని వారు సత్యదేవుని యొక్క వ్రతం చేస్తే సంతానం కలుగుతుందని తెలుసుకుని వ్రతమంతా చూసి కథ విని ప్రసాదవతిని వ్యాపారమంతా ముగించుకుని తన ఇంటికి వెళ్ళి తన భార్య అయినటువంటి లీలావతికి ఈ సత్యదేవుని యొక్క వ్రత ప్రసాదం ఇచ్చి సంతానం కలిగితే వ్రతం చేద్దామని దంపతులు ఇరువురు కూడా భగవంతుని గురించి ప్రార్థన మాత్రమే చేశారు. తరువాత కొద్ది కాలానికి షావుకారి భార్య గర్భమధరించి 10వ మాసమందు చక్కనైనటువంటి ఆడపిల్లదాన్ని కన్నది. ఆ చిన్నదానికి బారసాల సమయంలో కళావతి అని పేరు ఉంచారు. ఆ సమయంలో షావుకారు భార్య షావుకారిని పిలిచి వ్రతం చేద్దామని జ్ఞాపకం చేసింది. వివాహ సమయంలో చేద్దామని చెప్పి వాయిదా వేసి వ్యాపారం కోసమై పోయి కొద్ది కాలాన్ని తిరిగి వచ్చేసరికి వివాహ వయస్సు వచ్చిన తన కుమార్తెని చూచి చాలా సంతోషించి రూపవంతుడు, గుణవంతుడు, ధనవంతుడైన షావుకారి పిల్లవాన్ని తీసుకొచ్చి కులాచార ప్రకారంగా వివాహం పూర్తి చేశాడు. వివాహం అంతా పూర్తయింది కానీ వివాహ సందడిలో కూడా ఈ వ్రతం చేయడం మరిచాడు. పైగా అల్లునితో కలిసి ఇంకా విశేషంగా వ్యాపారం చేసి ధనాన్ని సంపాదిద్దామని సముద్ర తీరమైనటువంటి రత్నసానుపురం అనే పట్టణానికి వెళ్ళి అక్కడ వ్యాపారం చేస్తున్నాడు. భగవంతుడు వీరికి కోపించి వీరికి కష్టాలు కలుగుగా కానీ శాపం ఇచ్చారు. ఆ శాప ప్రభావం వల్ల నాడు రాత్రి ఆ పట్టణాన్ని పరిపాలించే చంద్రకేతు మహారాజా వారి కోటలో మాయదొంగలు ప్రవేశించి ధనమంతా దొంగిలించి ఈ షావుకాల వద్ద ధనమంతా పడవేసి మాయదొంగలు మాయమైపోయారు. వెంట తరముకొస్తున్నటువంటి రాజభటులు షావుకాల వద్ద ధనమంటడు చూచి వీరినే దొంగలుగా భావించి ధన సమేతంగా మహారాజ వద్దకు తీసుకొచ్చి, రాజా దొంగలనిద్దరినీ బట్టి తీసుకువచ్చాము, న్యాయ విచారణ చేసి శిక్ష విధించండి అని చెప్పగానే షావుకాలు భయంతో కూడుకున్న వారే, రాజా మేము దొంగలము కాము, దొంగతనము అనగానేమో మాకు తెలియదు, వ్యాపారం కోసం వచ్చిన షావుకాలమని అల్లుడు మామలమని ఎన్ని విధాలుగా మొరబెట్టును కూడా సత్యదేవుని యొక్క మాయ చేత మహారాజు షావుకాలు మాటలేవి చెవినిపెట్టక నేరాన్ని విచారణ చేయకుండానే